హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రవ్వ కేసరి అండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ స్వీటు అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. తిన్న కొలది అయితే ఇది తినాలనిపిస్తుందండి. దేవుడికి అప్పటికప్పుడు నైవేద్యం చేయాలన్నా, పిల్లలకి స్నాక్స్ ఏమీ లేదు చేయాలనుకున్నా, స్వీట్ తినాలనిపించినా 5-5 నిమిషాల్లో తయారైపోయే ఈ రెసిపీ అయితే ఎలా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో మీకు చూపిస్తాను. నా వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందు స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్ అయితే వేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ మనము ఒక కప్పు రవ్వ వరకు తీసుకుందాం గోధుమ నూక. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఈ నూకని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అయితే వేపుకుందాం. నూకను అలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక పక్క మాడిపోతూ ఒక పక్క ఏగకుండా అయితే ఉంటుంది. అంత సమాంతరంగా ఏగేలాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అయితే నూకని ఎర్రగా వేపాలి.
ఇప్పుడు నూక అయితే ఏగిపోయింది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నూకనైతే ఎర్రగా బాగా వేపుకోవాలి.
ఇలా వేయించుకున్న నూకని
మనం వేపుకున్న దాన్ని బట్టి ఈ రెసిపీ అయితే చాలా కలర్ఫుల్గా, నీట్గా, టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు నూక వేగిపోయింది కదా, వేరే ప్లేట్లోకి తీసుకుందాము.
నూక ఎర్రగా అయితే వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు పాలు నీళ్ళు కలిపి తీసుకోవాలి.
మనం ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి 4 గ్లాసుల వరకు పాలు నీళ్ళు అయితే కలిపి తీసుకోవాలి.
లేదా మనకి ఇంకా లూజ్గా ఉండాలంటే 5 వరకు తీసుకోవచ్చు.
2 గ్లాసులు పాలు, 2 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకుంటున్నాను.
నేనైతే 4 కప్పులు తీసుకుంటున్నాను.
2 కప్పులు పాలు, 2 కప్పులు నీళ్ళు అయితే బాగుంటుంది. పాలు ఎక్కువగా వేసుకోవాలనుకున్న వాళ్ళు 3 కప్పులు పాలు, 1 కప్పు నీళ్ళు వరకు వేసుకోవచ్చు.
మీ దగ్గర పాలు ఎక్కువ ఉండేలాగా ఉంటే 3 కప్పుల పాలు 1 కప్పు నీళ్ళు తీసుకున్నా పర్వాలేదు. లేదంటే 2 కప్పులు నీళ్ళు 2 కప్పులు పాలు తీసుకోవచ్చు.
2 కప్పులు నీళ్ళు వరకు పోసుకున్నాం కదా, ఇప్పుడు 2 కప్పులు పాలు అయితే తీసుకుందాం. మీకు ఇంకా ఈ రెసిపీ లూజ్గా పలుచగా ఉండాలనుకుంటే ఇంకొక కప్పు ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలు నీళ్ళు కలిపి పొంగొచ్చినంత వరకు మరగనించుకుందాం.
పంచదార వరకు అయితే వేసుకుంటున్నాను పోసుకుందాం.
1 కప్పు నూకకి నేను 1 కప్పు పంచదార అయితే తీసుకుంటున్నాను. మీకు ఇంకా షుగర్ ఎక్కువగా తీసుకోవాలనుకుంటే 1.5 అయితే తీసుకోవచ్చు. నాకు 1 కప్పు షుగర్ అయితే సరిపోతుంది.
ఇప్పుడు ఇలా పాలు మరిగిన తర్వాత మనం నూక ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ముందుగా నూకను వేసుకుందాము.
ఇప్పుడు ఇందులో మనం ఈ పంచదారను కూడా వేసుకుందాం.
ఇప్పుడు నూక ఉడుకుతున్న టైం అప్పుడు షుగర్ కూడా వేసేసుకోవాలి. లేదా నూక పంచదార కలిపి కూడా ఒకేసారి వేసుకోవచ్చు. నేను కొంచెం నూక ఉడికిన తర్వాత అయితే పంచదార వేసుకున్నాను. ఇప్పుడైతే నూక అయితే ఉడికిపోతుంది. ఇలా కలుపుతూ తిప్పుతూ ఉండాలి.
ఫైనల్గా మనకి రవ్వ కేసరి అయితే తయారైపోయింది. ఇందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులో ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా స్టవ్ మీద అయితే వేడి చేసుకొని కొద్దిగా మరగనిచ్చాక అప్పుడు అయితే వేసుకుంటే మంచి సువాసన అయితే వస్తుంది.
ఈ రవ్వ కేసరి టేస్ట్ తెచ్చిందల్లా పాలు అండ్ నెయ్యి.
ఇలా నూకంతా పర్ఫెక్ట్గా ఉడికిపోయిన తర్వాత నెయ్యి వేసుకున్నాం కదా, మనం ఇప్పుడు ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ అయితే వేసుకుందాము.
ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేసుకుందాం.
మీకు ఇంకా నెయ్యి ఎక్కువగా తినాలనిపిస్తే నెయ్యి ఎంత వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే కొంచెమే తీసుకున్నాను. చూశారు కదా, 5-5 నిమిషాల్లో అయితే ఈ రెసిపీ అయితే తయారైపోయింది.
ఇలా మీదన మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసుకొని ఇంకొక నిమిషం అయితే ఉడికించుకుందాం.
చాలా సింపుల్గా ఎంతో ఈజీగా 5 నిమిషాల్లో రెడీ అయిన ఈ స్వీటు రెడీ అయిపోయింది.
అంతే, ఎంతో సింపుల్గా 5-5 నిమిషాల్లో తయారైపోయిన రవ్వ కేసరి అయితే తయారైపోయిందండి.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఉదయాన్నే
చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో.
భగవాన్ దేవుడికి నైవేద్యంగా కానీ, ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కింద కానీ, లేదా మనకి స్వీట్ తినాలనిపించేటప్పుడు కానీ సింపుల్గా 5 నిమిషాల్లో తయారైపోయే రెసిపీ అండి ఈ రవ్వ కేసరి.
చూసారు కదా. ఇప్పుడు నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని ఇలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోండి.
టేస్ట్లో అయినా చేసే టైంలో అయినా త్వరగా అయిపోయేది, నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ sweet దేవుడికి నైవేద్యంగా అయినా పిల్లలకి స్నాక్స్ కింద అయినా 5 నిమిషాల్లో అయితే చేసుకో.
Thank you for watch video.